హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. ఈ ఫ్రాక్ చూసారా, ఒక వన్ ఇయర్ పాపకైతే డిజైన్ చేశానండి. ఇది కింద మనకి ఈ క్లాత్ అయితే మాత్రం ఆర్గంజా క్లాత్ అనమాట. టూ మీటర్స్ పట్టిందండి. ఇలా డబుల్ స్టెప్ వేయించాను అనమాట. అంబ్రెల్లా కటింగే ఇలా డబుల్ స్టెప్ అయితే వేయించాను. సాటిన్ క్లాత్ అయితే ఒక వన్ మీటర్ తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇదిగో ఇదైతే బాడీ పార్ట్కి ఏం చేశానంటే ఇందులో గ్రీన్ ఉంది కదా, దానికి ఈ రెండింటికి ఇలా ప్యారప్ చేసి ఈ గ్రీన్ కలర్ క్లాత్ అనేది బెనారస్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇదైతే ఒక ఫార్టీ సెంటీమీటర్స్ అలా అయితే సరిపోతుంది అనమాట. అంటే చిన్న పాప ఒక వన్ ఇయర్ పాపే కాబట్టి లోపలైతే కాటన్ లైనింగ్ అనేది వేసాను. చూసారా, బ్యాక్ వచ్చేసరికి ఇలా జిప్ అయితే పెట్టాను అనమాట. ఫ్రాక్కి జిప్ పెడితేనే లుక్ అనేది బాగుంటుంది అని చెప్పి జిప్ అయితే కంపల్సరీగా జిప్పు పెట్టుకుంటేనే ఫ్రాక్ లుక్ అనేది అందంగా కనపడుతుందండి. చూసారు కదా, చిన్న పాప కదా, ఇలా డిజైన్ చేశాను అనమాట, ఓకేనా. హ్యాండ్స్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా కుర్చీలు అయితే పెట్టించాను సింపుల్గా. మరి హ్యాండ్స్ ఉన్న బాగోవు కదా, చిన్న పాప వన్ ఇయర్ పాప అంటే ఎంత ఉంటుందో మనకు అందరికీ తెలుసు కదా. ఇలా సింపుల్గా చేయించానండి. ఫ్రంట్ అయితే మాత్రం ఇదిగో చూసారు కదా, ఈ క్లాత్ తోటి బౌ అనేది పెట్టించి ఇలాగ కింద ఇలా టాసిల్స్ అయితే వేయించాను. చూడండి ఎలా ఉందో. అయితే ఈ ఫ్రాక్ ఎలా ఉంది ఏంటనేది చిన్న కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఎవరైనా ఇలాగా చిన్న పాపకి కుట్టాలి అనుకున్నారనుకోండి, మీ ఇంట్లో ఉన్న చిన్న పాపకి ఎవరైనా మీరు ఓన్గా డిజైన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మెటీరియల్ అయితే చెప్పాను కదండి, ఇదైతే టూ మీటర్స్ పట్టింది. లోపల సాటిన్ అయితే ఒక వన్ మీటర్ తీసుకోండి, ఇదైతే ఒక హాఫ్ మీటర్ తీసుకోండి, మీకు కంప్లీట్గా ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది, ఓకేనా. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నా, ఒకవేళ ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలి అన్నా కూడా కింద కామెంట్ చేయండి, కంపల్సరీగా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి, ఓకేనా. Thank you.